Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం అందరి కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంత రాత్రి అవుతున్నా ధీరజ్ ఇంకా నైట్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాడా, ఇంటికి రాలేదు. ఒకవేళ ఆయన నైట్ డ్రైవింగ్ చేస్తున్నాడని మావయ్యకి తెలిసిపోతే ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఇంకా నీ ముద్దుల కొడుకు ఇంటికి రాలేదా? సారు ఎక్కడ పెత్తనాలు చెలాయిస్తున్నాడో? ఒరేయ్ పెద్దోడా, ఒకసారి సారుకు ఫోన్ చేసి కనుక్కోరా తను ఎక్కడ ఉన్నాడో అని రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి వెంటనే తన ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పురా పెద్దోడా అనగానే అప్పుడు చందు, ఒరేయ్ ధీరజ్ ఎక్కడున్నావురా, ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదేంట్రా అని చందు అనగానే అప్పుడు ధీరజ్, ఒరేయ్ కాస్త వర్క్లో ఉన్నాన్రా, నేను డ్యూటీలో ఉన్నాను, వచ్చేస్తాను అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు చందు, ఏంట్రా ఇంకా ఏం డ్యూటీ చేస్తున్నావు, అయినా ఐదు గంటలకే నీ డ్యూటీ అయిపోతుంది కదరా, ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అనగానే అప్పుడు ధీరజ్, ఒరేయ్ నీకేంట్రా ఆగు నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. అది చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ వాడేదో బిజీ అంటున్నాడు అని చెప్పి రామరాజు అనగానే ఇక సాగర్ నర్మద ధీరజ్ గురించి కాస్త మెల్లగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన శ్రీవల్లి, మావయ్య ధీరజ్ ఏం పని చేస్తున్నాడో సాగర్కి నర్మదకి తెలిసినట్టుంది, నాకు అనుమానం అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న నర్మదా సాగర్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, సాగర్ నీకేమైనా తెలుసారా అనగానే ఇక సాగర్ చాలా కంగారు పడుతూ, లేదు నానా నాకేమీ తెలియదు అని సాగర్ అంటాడు. ఇక వేదవతి మాత్రం, ఒసేయ్ నీకేమన్నా తెలిస్తే నాకు చెప్పవే అని అని వేదవతి మెల్లగా చెప్తూ ఉంటే ఇక అది చూసిన శ్రీవల్లి వెంటనే రామరాజుకి సైగ చేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూపిస్తుంది. అది చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుకుంటున్నారు అనగానే అప్పుడు వేదవతి ఏమీ లేదండి అని కంగారు పడుతుంది. ఇక అది చూసిన రామరాజు, చూడండి మీ మాట తీరు మీ ప్రవర్తన చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, చూడండి మీరు నా దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది, ఒకవేళ ఏ విషయమైనా నా దగ్గర తెలియకుండా దాస్తే ఇక పరిస్థితులు ఎలా ఉంటాయో నాకే తెలియదు అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన నర్మదా, సాగర్, వేదవతి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి, ఉండండి, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు కదా, ఆ విషయమేంటో తెలుసుకుంటాను, మావయ్యతో తప్పనిసరిగా చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా చిన్నోడు ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడు, నీతో ఏమైనా చెప్పాడా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య అది అని అంటూ ఉంటే ఇక వేదవతి మాత్రం, చెప్పమ్మా ఏం జరిగింది, నిజం చెప్పు, ఒకవేళ ఏదైనా జరిగేది ఉంటే మీ మామయ్యతో చెప్దాం, లేకపోతే ఆ నిజం తర్వాత తెలుసుకొని మీ మామయ్య మన మీద చాలా సీరియస్ అవుతాడు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ చాలా బాధపడుతూ, అత్తయ్య నా కోసం, నాకిచ్చిన మాట కోసం, నా చదువు పూర్తి కావడం కోసం ధీరజ్ ఇప్పుడు ఫీజా బాయ్గా కాకుండా మళ్ళీ నైట్ డ్రైవింగ్ చేస్తున్నాడు, ఈ విషయం ఇంట్లో చెప్పలేదు అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటే మళ్ళీ ఇది గొడవకే కదా, వీడు ఫీజా బాయ్గా పనిచేయడమే ఆయనకిష్టం లేదు, మళ్ళీ ఇప్పుడు డెలివరీ ఇప్పుడు డ్రైవింగ్ చేస్తే మీ మామయ్యకి ఎదురు పడితే ఇంకా ఏమైనా ఉందా అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య నా చదువు పూర్తి కావాలంటే ధీరజ్ నైట్ డ్రైవింగ్ చేస్తానంటున్నాడు, నేను వద్దు చదువుకోను అని చెప్పినా వినకుండా నా కోసం ఆయన నైట్ డ్రైవింగ్ చేస్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ, అమ్మ ఇదంతా నా వల్లే కదా, ఆ రోజు ఆలోచించకుండా నీ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని నేను వాడి చేత నీ మెడలో బలవంతంగా తాళి కట్టించాను, ఆ రోజు నుండి మీ ఇద్దరికీ చాలా కష్టాలే ఎదురవుతున్నాయి అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ, లేదత్తయ్య నేను ఆ కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయాను, వాడు చేసిన పనికి నాకు తలదించుకునే పరిస్థితి వచ్చింది, కానీ ఇప్పుడు ఆ రోజు నువ్వు తీసుకున్న నిర్ణయమే మంచిదత్తయ్య, లేకపోయుంటే నన్ను పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవారు, అమ్మ నాన్న పరువు పోయేది, ఇంటి గౌరవం పోయేది అని ప్రేమ బాధపడుతూ ఉంటుంటే అప్పుడు వేదవతి వెంటనే ప్రేమని హగ్ చేసుకొని, అమ్మ ఆ రోజు నేను ధీరజ్కి నీకి పెళ్లి చెయ్యి చేసి ఉండకపోతే బాగుండేదేమో, మీరింతలా కష్టపడేవాళ్ళు కాదేమో, ఇప్పుడు ఆ పెళ్ళి ధీరజే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని మీ మామయ్య నమ్మి ధీరజ్ని పాపం శాశ్వతంగా దూరం చేసుకునేలా ఉన్నారు, తల్లి కొడుకు తండ్రి కొడుకులని శాశ్వతంగా విడదీస్తున్నాను, ఇదంతా నా పాపమే అమ్మా అని చెప్పి ఇక వేదవతి ప్రేమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తాడు. ఇక వేదవతి ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటే ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక రామరాజు చాటుగా వచ్చి వేదవతి ప్రేమ మాటలు విని ఒక్కసారే షాక్ అవుతాడు. అంటే ఆ రోజు ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదా, పెళ్లి చేసుకోవాలనుకోలేదా? అంటే ఈ ఈ బుజ్జమ్మే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించి నా దగ్గర ఆ విషయం దాచి నన్ను మోసం చేసిందా అని చెప్పి రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చాలా కోపంగా వెంటనే వేదవతి ప్రేమ దగ్గరికి వెళ్ళి బుజ్జమ్మ అని గట్టిగా అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక వెంటనే తన మనసులో ఇదేంటి, ఇప్పుడు నేను మాట్లాడుకున్న మాటలన్నీ ఈయన వినేశాడా, ఈయనకి నిజం తెలిసిపోయిందా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడు రామరాజు, చెప్పు బుజ్జమ్మ, నా పెళ్లి జరిగిన దగ్గర నుంచి ఏ రోజు కూడా నువ్వు నాతో అబద్ధం చెప్పలేదు, నన్ను మోసం చేయలేదు. కానీ ఇప్పుడు నువ్వు మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. అంటే ఆ రోజు నువ్వు ధీరజ్కి ప్రేమకి పెళ్లి చేశావా, నిజమా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అది కాదండి, నేను చెప్పేది వినండి అని రా వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చెప్పు బుజ్జమ్మ, నిజంగా ఆ రోజు నువ్వే ప్రేమకి ధీరజ్కి పెళ్లి చేశావు కదా అని గట్టిగా నిలదీయడంతో అప్పుడు వేదవతి, అవునండి, ప్రేమ ధీరజ్ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. వాడు మోసం చేసి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ నా మేనకోడలి జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని చేసి తెలుసుకొని నేను ధీరజ్ చేత ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టించాను. అందులో నా తప్పేమీ లేదండి. అయినా ఈ విషయం మీ దగ్గర దాచిపెట్టడం, మిమ్మల్ని మోసం చేయడం నా తప్పే అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజుల నుంచి నా భార్య నా దగ్గర ఏ విషయమూ దాయదు, నన్ను మోసం చెయ్యదు అని ఇన్ని రోజులు నమ్మాను. కానీ నువ్వు నమ్మక ద్రోహం చేశావు, ఇక నిన్ను జన్మలో క్షమించను అని చెప్పి రామరాజు చాలా కోపంగా వేదవతి చెంప పగలగొడతాడు. ఇక దాంతో ప్రేమ వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇక నీ ముఖం నాకు చూయించకు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇంతలోనే సాగర్, నర్మదా, చందు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వేదవతి బాధపడుతూ ఉండడం చూసి చందు, సాగర్, ఏంటమ్మా ఏం జరిగింది? నాన్న ఎందుకు నీ మీద అంత కోపంగా ఉన్నాడు చెప్పమ్మా అనగానే అప్పుడు వేదవతి జరిగిన విషయం మొత్తం కూడా సాగర్ చందుకు చెప్తుంది. అది విన్న సాగర్ చందు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక చందు, నానా ఇందులో అమ్మ చేసిన తప్పేముంది? ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతుందంటే చూస్తూ ఎలా ఊరుకుంటారు? అందుకే తన మేనకోడలి జీవితం కాపాడడం కోసమే తమ్ముడి చేత అమ్మ ప్రేమ మెడలో తాళి కట్టించింది. నానా అమ్మ చేసింది కరెక్టే నానా అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ నువ్వు నోరు ముయ్యరా, నువ్వు నాకు చెప్పే అంతటి పెద్దవాడివైపోయావా? చూడు మీ అమ్మ నన్ను మోసం చేసిందిరా, ఇక ఒక్క నిమిషం కూడా మీ అమ్మ ధీరజ్ ప్రేమ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి రామరాజు ఇక వేదవతిని, చూడు బుజ్జమ్మ, నన్ను మోసం చేసినందుకు నీకు వేస్తున్న శిక్ష ఇదే, నన్ను వదిలి ఈ ఇల్లును వదిలి నువ్వు దూరంగా వెళ్ళిపో అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ అక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక అది చూసిన ధీరజ్, నానా నేను చేసిన తప్పుకి అమ్మని మీరు బాధ పెట్టొద్దు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఇదంతా నీ వల్లేరా, నేనన్నా నా మాటన్నా నీకు గౌరవం లేదు, అయినా ఇప్పుడు మీ అమ్మని వెనకేసుకురావడం ఏంట్రా? చూడు ఇక ఒక్క నిమిషం కూడా మీరు నా ముగ్గురు ముగ్గురు ఇంట్లో ఉండకూడదు, బయటికి వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు నర్మద, ఏంటి మావయ్య మీరు అలా చేస్తున్నారేంటి? పెద్దవారయ్యుండి పిల్లలని క్షమించాలి, కానీ అది మనసులో పెట్టుకొని మీరిలా వాళ్ళని బయటికి గెంటేయడమేంటి మావయ్య? ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతుంటే మీరు కూడా చూస్తూ అలాగే ఊరుకునేవారా? చూడు మావయ్య, ఆ పరిస్థితుల్లో ఎవరు ఉన్నా అలాగే చేసేవారు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా నేను చేసిన దానికి తప్పు అనడం లేదు, కానీ ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచావని, నన్ను ఎందుకు మోసం చేశావని మీ అత్తయ్యని నిలదీశాను. తన దగ్గర సమాధానం లేదు. ఆ సమాధానం చెప్పిన రోజే మీ అత్తయ్యని ఇంట్లోకి తీసుకువస్తాను అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన శ్రీవల్లి మాత్రం తన మనసులో చాలా సంతోషపడుతూ, అత్తయ్య, ధీరజ్, ప్రేమ మీరు ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు, ఇక మిగిలింది సాగర్, నర్మదే. వాళ్ళని కూడా ఏదో విధంగా నేను వాళ్ళని బయటికి పంపిస్తాను. ఇక ఈ ఇంటిని, ఆస్తిని నా సొంతం చేసుకుంటాను. నా మాటలు వినేలా, నా మాటంటే వేదంలా మావయ్యని వినేలా చేసి ఇక ఆస్తిని తీసుకొని బావని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక మావయ్యని కూడా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మదకి చాలా కోపం వస్తుంది. అవును మావయ్య, అసలు ఈ విషయం మీతో ఎవరు చెప్పారు? శ్రీవల్లే కదా అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ప్రతిసారి శ్రీవల్లిని అంటున్నావు? చూడు, ఆ ఇంటి పెద్ద కోడలిగా తనకు కొన్ని బాధ్యతలు హక్కులు ఉన్నాయి, అవి తను దాటదు. కానీ ప్రతిసారి శ్రీవల్లిని అంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక రామరాజు అనగానే అందరూ కూడా చాలా బాధపడుతూ రామ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక వేదవతి, ధీరజ్, ప్రేమ ముగ్గురు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంగా, ఒరేయ్ రామరాజు, నా చెల్లెల్ని మేనకోడల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు కదరా, నీ సంగతి తర్వాత చెప్తాను అని చెప్పి ఇక వెంటనే భద్రావతి వేదవతి దగ్గరికి వచ్చి, చూడు వేదవతి, ఇప్పటికైనా తెలుసుకో, ఆ రామరాజుగాడు మంచివాడు కాదని నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాను. ఈరోజు నిన్ను ఏం చేశాడు? నడి రోడ్డు మీద వదిలేశాడు. పద ఇంట్లోకి వెళ్దాం అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి, చూడక్క, ఆయన నన్ను వదిలేయలేదు. ఆయన దగ్గర నేను ఒక విషయం దాచాను, అది నాతో ఎందుకు చెప్పలేదని నన్ను నిలదీశాడే తప్ప నువ్వంటే ఇష్టం లేదు, బయటికి వెళ్ళమని చెప్పలేదు అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి విషయం దాచావా? ఏంటది? నీ కొడుకులు నీ ఆయనలాగే ప్రేమించి పెళ్లి చేసుకొని ఆస్తులున్న అమ్మాయిని కోడళ్ళనిగా ఇంటికి తీసుకొచ్చాడు కదా, ఇంకా తనకి సంతోషమే కదా. అయినా వేరే అమ్మాయిలని అలా ప్రేమించడం తప్పు కాదా? నీ కొడుకుడికి ఆ బుద్ధి చెప్పలేదా అని చెప్పి ఇక భద్రావతి ధీరజ్, చందు, సాగర్ల గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడు, నా కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదు, అసలు ఈ విషయం ప్రేమని అడుగు, ఆ నిజమేంటో తనే చెప్తుంది. ఆ తర్వాత నీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటే ప్రేమ, మీ అత్తయ్య ఏదో చెప్తుంది అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య, అత్తయ్య చెప్పింది కరెక్టే, అసలు నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్ళి చేసుకోవాలనుకోలేదు, నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు నన్ను ప్రేమించలేదు. నా దగ్గర ఉన్న డబ్బు నగలను చూసి నన్ను ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాడు. ఇక నన్ను హోటల్లో వేరే వాళ్ళకి అమ్మేసి నా దగ్గర నుండి డబ్బు నగలు తీసుకొని పారిపోబోయాడు. అది తెలుసుకున్న బావ మాత్రం ఆ పోలీసుల కేసులో నన్ను అరెస్టు కాకుండా చూసి నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నిలబెట్టాడు. అది మీకు తెలియక బావ తప్పు చేశాడని ఇంట్లో నుంచి పారిపోయి నన్ను పెళ్లి చేసుకున్నాడని నువ్వు ఎన్నో మాటలు అన్నావు. కానీ ఆస్తి కోసం కాదత్తా, వాడు నా మీద ప్రేమతోనే పెళ్లి చేసుకున్నాడు. నా జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని అత్తయ్య చెప్పిన మాటలు విని అత్తయ్యకిచ్చిన మాట కోసమే నా మెడలో తాళి కట్టాడు. అది మీకు తెలియక బావని మా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టారు అని చెప్పి ఇక ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటే నువ్వు చెప్పేది నిజమా? అంటే ధీరజ్ రామరాజు కుటుంబం ఏ తప్పు చేయలేదా? ఇదంతా నా వల్లే కదే బామ్మ. వేదవతి, ధీరజ్ నన్ను క్షమించండి, నిజం తెలుసుకోక మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి ఇక భద్రావతి పద ధీరజ్ ఇంట్లోకి వెళ్దాం అని భద్రావతి అనగానే అప్పుడు ధీరజ్ లేదు నేను మీ ఇంట్లోకి రాను అని చెప్పి ధీరజ్ చెప్పగానే అప్పుడు భద్రావతి చూడు ధీరజ్, నేను మీ అమ్మలాంటి దాన్నే, నా కడుపున పుట్టకపోయినా ఇక నుండి మిమ్మల్ని నా కొడుకుల్లాగే చూసుకుంటాను. నీ గురించి మీ గొప్పతనం గురించి తెలుసుకున్నాను, అందుకే మీ అమ్మగా నేను చెప్తున్నాను, పద ధీరజ్ అని చెప్పి ఇక భద్రావతి అనగానే అప్పుడు వేదవతి ధీరజ్ భద్రావతి వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఇక వేదవతి లేదక్క, ఇప్పుడు ఆయనని కాదని నేను మీ ఇంట్లోకి వస్తే ఇప్పుడు శాశ్వతంగా ఆయన నేను విడిపోతాము. లేదక్క, ఈ గొడవలు కాస్త సర్దుమణిగాక అన్నీ అర్థమయ్యేలా చెప్పి రెండు కుటుంబాల మధ్య గొడవలని కాకుండా చేస్తాను అని వేదవతి ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన బాగ్ భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను అందరినీ అపార్థం చేసుకున్నాను, ప్రేమని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడని ధీరజ్ మీద చాలా కోపంగా ఉన్నాను. కానీ ప్రేమే తప్పు చేసి ఈ నేరాన్ని వాళ్ళ మీద వేసుకొని నా కుటుంబం పరువు పోకుండా కాపాడారు అని చెప్పి ఇక భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ, ధీరజ్, వేదవతి ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు వేదవతిని ఇంట్లో నుంచి పంపించినందుకు తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి బుజ్జమ్మ, ఎన్నడూ లేంది ఈరోజు నువ్వు నన్ను మోసం చేశావు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. నువ్వే ప్రపంచంలా బ్రతుకుతున్న నన్ను ఇలా ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావా అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటే అది గమనించిన చందు సాగర్ వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి, చూడు నాన్న, నువ్వు చేసింది తప్పు. ప్రేమ జీవితం కాపాడడం కోసమే అమ్మ ఇలా నిర్ణయం తీసుకుంది. అంతేకాని ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకుంటుంది నానా అని చెప్పి ఇక చందు సాగర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు.
అది గమనించిన శ్రీవల్లి, ఇదేంటి మామయ్యకు వీళ్ళు ఇలా చెప్తున్నారేంటి? ఒకవేళ మళ్ళీ మామయ్య మనసు మార్చుకొని అత్తయ్యని, ధీరజ్ని, ప్రేమని ఇంటికి తీసుకువస్తే నేను వేసిన ప్లాన్ మొత్తం నాశనమైపోతుంది. వెంటనే ఈ ప్లాన్ని చెడగొట్టాలి అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటి మీరందరూ మావయ్యతో అలా చెప్తున్నారేంటి? పాపం మావయ్య అత్తయ్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, నమ్మాడు. కానీ అత్తయ్య మాత్రం ప్రేమ విషయంలో, ధీరజ్ విషయంలో నేనే పెళ్లి చేశానని మావయ్యతో ఒక్క మాట కూడా చెప్పలేదు. పాపం మామయ్య ఎంత బాధపడ్డ ఉంటాడో మీకేం తెలుసు. అయినా అత్తయ్య ఇలా మామయ్యని మోసం చేయడం తప్పు కాదా? మీరు ఎందుకు ఇంకా మామయ్య తప్పే అని మామయ్యని బాధ పెడుతున్నారు? ముందిక్కడి నుంచి వెళ్ళండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నీకేమీ తెలియదు, నువ్వు ఊరుకో. గొడవ ఇంకా తగ్గించాలని చూడాలి కానీ నువ్వేంటి ఇంకా గొడవని ఎక్కువ చేస్తున్నావు? చూడు శ్రీవల్లి, నా గనక కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి చందు ఒక్కసారి శ్రీవల్లిని కసిరియడంతో ఇక శ్రీవల్లి చాలా కోపంగా, ఇదేంటి నేనొక ప్లాన్ వేస్తే చందు బావ చెడగొడుతున్నాడేంటి? ఈ ఆస్తి అంతా నా సొంతం చేసుకోవాలని నేను ఆలోచిస్తుంటే బావకు అదేమీ తెలియకుండా నాన్న, అమ్మ, తమ్ముళ్ళు అంటూ ఇలా వాళ్ళ వెంబడి పడతాడేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా వేదవతి ప్రేమ మాటలు చాటుగా విని ధీరజ్ ప్రేమ పెళ్లి చేసింది వేదవతి అని తెలుసుకొని చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.